బ్రౌన్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న జెర్సీ మరియు హెచ్ఎఫ్ రెండు మిక్స్ అయింది. ఈ ఆవు అయితే ప్రజెంట్ వచ్చేసి ఆరు పళ్ళతో ఉంది. మంచి సైజులో ఉంది ఆవు అయితే. మేబీ ఈసారి ఇంతే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఆవు దగ్గర మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు ఈజీగా పూటకు ఒక 8 లీటర్ల మీద ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు ఒక 1 వీక్ టైం పడుతుంది డెలివరీ కానీ. 1 వీక్ లోపల పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. మన దగ్గర వారం పొద్దు ఆవులు అయితే అవైలబుల్ ఉంటాయి. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. మన షెడ్ దగ్గర వారం పొద్దు 5 లీటర్ల నుంచి పూటకి 10-12 లీటర్ల ఆవుల వరకు అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక నెంబర్ వచ్చేసి 9700280190. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల మీకు వారం పొద్దు వచ్చే ఆవులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి మీకు రీచ్ అయితేనే ఉంటుంది. Please subscribe for more. ఈ వీడియోలో మొత్తం కంప్లీట్గా 10 ఆవులు ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, మీకు ఆటోమేటిక్గా ఏ ఆవు అయితే నచ్చుతుందో ఆవు ఆ నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి అయితే సెండ్ చేయండి. Thank you. ఈ ఆవు వచ్చేసి brown and white colour mix అయిన జెర్సీ ఇది. ఇది హెచ్ఎఫ్ అండ్ జెర్సీ రెండు క్రాస్ ఉంటుంది ఆవు. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడే డెలివరీ అయ్యింది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక పూటకు ఒక 7 నుంచి 8 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. దూడ వచ్చేసి ఆడి లాగా దూడ. దూడ కూడా మంచి యాక్టివ్గానే ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు కూడా మంచి యాక్టివ్గా ఉంది. నాలుగు సన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం, తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. హెచ్ఎఫ్ వచ్చేసి జస్ట్ ఇప్పుడే డెలివరీ అయింది.
మన దగ్గరకు వచ్చి ఆవు కూడా దాదాపు ఈ రోజు వరకు దాదాపు ఒక 10 రోజులు అయి ఉంటుంది. జస్ట్ ఇప్పుడే డెలివరీ అయింది. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. వాతావరణానికి సంబంధించిన ఇబ్బందులు కూడా లేకుండా ప్రశాంతంగా మంచిగా తిరిగి మేసే రకమే. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు ఈజీ పూటకు ఒక 7 నుంచి 8 లీటర్లు వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. పొద్దు కూడా బాగా వదిలింది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు మెయింటెనెన్స్ ఎంత బెటర్ ఉంటే అంత మంచిది. మెయింటెనెన్స్ అటు ఇటుగా ఉన్న ఈజీ మనకు ఒక పూటకు ఒక 7 లీటర్లు అయితే వెళ్ళగలుగుతుంది. దూడ వచ్చేసి మగలేగ దూడ. దూడ కూడా మంచి యాక్టివ్గా ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మన రైతులు బయట తిరిగి తిప్పి మోయాలనుకున్న రైతులు అయితే ఇట్లాంటివి చూడవచ్చు. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. మేబీ ఇంకొక 1 వీక్ డెలివరీ కానికే టైం ఉంది. మనకు డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే పూటకు ఒక 9 లీటర్ల వరకు ఇవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. మనకు వాతావరణం సంబంధించిన ఇబ్బందులు కూడా లేకుండా మంచిగా తిరిగి మేసే రకం ఆవు కూడా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగానే ఉంది. పళ్ళ నరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి ఆవుకైతే. బ్రౌన్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. హెచ్ఎఫ్ అండ్ జెర్సీ మిక్స్ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది. డెలివరీ అయితే కనుక ఒక పూటకి 9 నుంచి 9 లీటర్ల మీద ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా ఆ సైజులో ఉంది. బ్రీడ్ కూడా మిక్స్ అయింది కాబట్టి మనకు ఒక 1 వీక్ టైం పడుతుంది. 1 వీక్ లోపలనే డెలివరీ అవ్వచ్చు. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా.
కంప్లీట్ బ్లాక్ కలర్ ఉండి ఈ పొట్ట కిందికి వెళ్ళి ఉన్న వైట్ ప్యాచెస్ కంప్లీట్ బ్లాక్ కలర్లో ఉండి అక్కడక్కడ వైట్ ప్యాచెస్తో ఉన్నాయి హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. మనకు డెలివరీ అవ్వడానికి ఒక 1 వీక్ టైం పడుతుంది. 1 వీక్ లోపల డెలివరీ అవ్వడానికే మనకి పొద్దుగంతా కూడా నిండు వస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకి పొద్దుగంతా కూడా ఒక 1 వీక్ టైం పడుతుంది, 1 వీక్ లోపల వస్తుంది నిండా పొదుగు. మనకు ఆవు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకు ఒక 8 నుంచి 9 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక 10 కూడా ఇవ్వచ్చు. బ్రీడ్ ఉంది కాబట్టి సైజు ఉంది ఆవు కూడా, తినడం తాగడం కూడా ఆవు బాగుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. పాలనరాలు కూడా బాగా అనిపిస్తున్నాయి ఆవుకి. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్నాయి హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యింది. ప్రజెంట్ వచ్చేసి జున్నుపాలు ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడైతే పూటకి దాదాపు 5, 5.5 వరకు అయితే అవుతున్నది. మనకు ఇది పూటకు వచ్చేసి మెయింటెనెన్స్ మంచిగా ఉంటాయి కనుక పూటకు ఒక 6 లీటర్ల మీద ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే 6 నుంచి 7 లీటర్లు వెళ్ళొచ్చు. ఇదంతా పొద్దుగంతా కూడా మనకు సాయంత్రం వరకు మంచిగా నిండిపోతుంది. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగానే ఉంది. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా నిలబడే రకమే ఆవు కూడా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.